వాళ్ళకు కూడా కొంత టైం ఉంటుంది వీకెండ్స్లో కానీ ఆ టైంలో సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ని ఎలా ఎన్ చేసుకోవచ్చు సార్ ఎక్సలెంట్ క్వశ్చన్ చాలా మందికి ఉండే క్వశ్చన్ ఇది అంటే ఇంతకుముందు నేను అంటే ప్రతి ఒక్కరు అనుకుంటారు ఏదైనా పార్ట్ టైం జాబ్ ఉంటే బాగుండు సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వస్తే బాగుండు సరిపోవట్లేదు అనుకుంటారు సో అలాంటి వాళ్ళకి ఏం చేయాలి అనేది తెలియదు సో అది ఏం చేయాలి ఎలా అనేది ఈ రోజు మీరు చెప్పండి సార్ నాకు నేను చెప్తాను దానికన్నా ముందు నేను ఒక ఒక పదేళ్ల క్రితం నేను చదువుకున్న రోజుల్లో ఏదన్నా ఇట్లా పార్ట్ టైం సోర్స్ కానీ లేకపోతే ఒక ఇన్కమ్ సోర్స్ కోసం కావాలనుకుంటే ఒక పాకెట్ మనీ కావాలంటే మనము నా ఫ్రెండ్స్ అందరూ క్యాటరింగ్ వెళ్ళడం కానీ న్యూస్ పేపర్లు వేయడం దాంతో పాటు చిన్న చిన్న ట్యూషన్స్ చెప్పుకోవడం కానీ చేసేవాళ్ళు ఇట్లా చేయడం ద్వారా పాకెట్ మనీ అరేంజ్ చేసేవాళ్ళు అయితే ఇప్పుడు ట్రెండ్ మారింది ఒక మీరు ఇంకొక రెండు మూడేళ్ల క్రితం చూసినా సరే ర్యాపిడో నడపడం కానీ ఊబ దీక్షలోకి వెళ్ళి ఒక డెలివరీలు ఇవ్వడం కానీ అమెజాన్ డెలివరీలు ఇవ్వడం ఇటువంటి డబ్బులు చేయడం ద్వారా ఇటువంటి పనులు చేయడం ద్వారా కూడా సంపాదించవు కానీ ఇప్పుడు టైం హ్యాస్ చే టెక్నాలజీ మనం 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 కూడా మమ్మల్ని మనల్ని అప్డేట్ చేసుకుంటూ మంచి కొన్ని కొత్త స్కిల్స్ నేర్చుకుంటూ కెన్ వెరీ గుడ్ మనీ సో ఎలా సార్ చాలా ఐడియాలు ఉన్నాయి కానీ రెండు ఐడియాలు చెప్తాను ఈరోజు ఈ రోజు ఈ పర్టికులర్ టాపిక్ పైన రెండు ఐడియాలు ఏంటంటే ఫస్ట్ వీడియో ఎడిటింగ్ సో వీడియో ఎడిటింగ్ అనేది మనం మొబైల్ చేయొచ్చు ల్యాప్టాప్ ఉంటే ఇంకా మంచిగా చేయొచ్చు ల్యాప్టాప్ కానీ సిస్టమ్ ఉంటే సో వీడియో ఎడిటింగ్ ద్వారా చాలా డబ్బులు సంపాదించవచ్చు చాలా మంది అండర్ రేటెడ్ స్కిల్ నిజానికి దీని ద్వారా నిజంగా డబ్బులు సంపాదించవచ్చు అంటే అవునా ఇది ఒక స్కామ్ లాగా చూస్తారు కానీ వీడియోస్ చేయడం ద్వారా ప్రాపర్ గా డబ్బులు సంపాదించవచ్చు అండ్ మీరు చూస్తే కనుక చాలా ఇప్పుడు సోషల్ మీడియాలో టెక్స్ట్ రిలేటెడ్ కాంటెంట్ ఎక్కువ ఉంటుందా వీడియో రిలేటెడ్ కాంటెంట్ ఎక్కువ ఉంటుందా ఆబ్వియస్లీ వీడియో కంటెంట్ ఎక్కువ ఉంటుంది మీరు ఒకవేళ మీరు సోషల్ మీడియా టైం ఎంత స్పెండ్ చేస్తారు తెలుసుకోవచ్చు నేనైతే ఖాళీ టైంలో ఎప్పుడు చూసినా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తూనే ఉంటాను యావరేజ్ గా ఫోర్ టు సిక్స్ అవర్స్ స్పెండ్ చేస్తారా ఈజీగా ఇంకా చాలా మంది మీరు అంటే మీరు ఒక జాబ్ లో ఉన్నారు కాబట్టి ఇలాగ చేస్తారు కొంతమంది ఏ ప్రొఫెషనల్ లో లేని వాళ్ళు ఇరవై నాలుగు గంటలు అదే పన్నెండుగా ఉంటారు సో ఎనిమిది గంటలు పది గంటలు కూడా స్పెండ్ చేస్తారు సో అట్లా వీడియో చాలా మంది క్రియేట్ చేస్తున్నారంటే వీడియో ఎడిటింగ్ కూడా చాలా రిక్వైర్మెంట్ ఉందని అర్థం సో అదొక మంచి ఆపర్చునిటీకి ఇది ఒక ఎగ్జాంపుల్ సో అట్లా మీరు కూడా వీడియో ఎడిటింగ్ ని ప్రాపర్ గా ఒక కెరియర్ లాగా పికప్ చేసుకొని లేదంటే ఒక సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లాగా పికప్ చేసుకొని మీరు హ్యాపీగా నేర్చుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తాం ఎట్లా అంటే ఒక వీడియోకి ఒక నార్మల్ వీడియోకి ఒక థర్టీ సెకండ్స్ కానీ ఒక వన్ మినిట్ వీడియోకి ఎడిట్ చేయడానికి యూజువల్ గా మార్కెట్ లో సెవెన్ హండ్రెడ్ నుంచి వెళ్ళి థౌసండ్ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తాం సో అటువంటివి డైలీ ఈజీగా ఒక ఫోర్ టు ఫైవ్ వీడియోస్ చేసుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేసుకున్నా ఉంటే కనుక అది ఒకటి ఫైవ్ చేస్తే కనుక ఒక ఫైవ్ థౌసండ్ పర్ డే కూడా దాంతో పాటు మన ఎవ్రీ డే వర్క్ ఉంటుంది అంటే కొన్ని రోజులు వర్క్ ఉండకపోవచ్చు మనకి సో ఒక ఇరవై రోజులు మనం అట్లా చేసినా సరే ఇరవై రోజులు ఇంటూ ఫైవ్ థౌసండ్ ఈజీగా ఒక వన్ లాక్ సంపాదించు ఇంటి దగ్గరే ఉంటూ మనం వితౌట్ ఎనీ టీమ్ వితౌట్ ఎనీ ఆఫీస్ ఇంటి దగ్గర కంఫర్టబుల్గా కూర్చొని కూడా మనం ఒక లక్ష రూపాయలు సంపాదించవచ్చు సో దట్ ఈస్ హౌ నాకు అట్లా చేసే వాళ్ళకు తెలుసు ఇది మీరు బిగినింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు నిజంగా మీరు ప్రో అయినప్పుడు మూడు వేలు నాలుగు వేలు ఛార్జ్ వాళ్ళు కూడా నాకు తెలుసు అండ్ దాంతో పాటు లాంగ్ ఫామ్ వీడియోస్ ఉంటాయి ఇది షార్ట్ ఫామ్ వీడియోస్ అంటే ఒక సిక్స్టీ సెకండ్స్ ఉన్న వీడియోకి ఇలా ఛార్జ్ చేస్తారు వెయ్యి రూపాయలు అదే ఒకవేళ మనం ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉన్న వీడియో తీసుకుంటే మూడు వేలు ఐదు వేలు కూడా చార్జ్ చేసే సో ఆ స్కిల్ డెవలప్ చేసుకోవడానికి కొంత టైం కూడా పడుతుంది మీకు కూడా డౌట్ వచ్చిందా ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని ఎలా నేర్చుకోవాలనే డౌట్ కూడా మీకు వచ్చి ఉండాలి అయితే నేను అనుకుంటున్నా సార్ ఇదంతా ఓకే సరే ఇది ఎలా నేర్చుకోవాలి ఎక్కడ నేర్చుకోవాలి ఎవరు చెప్తారు మాకంటూ ఉంటది కదా అంటే స్పెసిఫిక్ ఇప్పుడు మీరైతే మార్కెటింగ్ స్పెషలిస్ట్ కదా సో మీరు ఈ రోజు నాకు గ్యాదర్ అయ్యారు కాబట్టి నాకు తెలుస్తుంది అదే వేరే వాళ్ళ దగ్గర అయితే ఇతనే బాగా చెప్తారని మేము తెలియకుండానే వెళ్ళి జాయిన్ అయిపోతాం కదా సార్ మాకు జస్ట్ నేర్చుకోవాలి అనిపిస్తుంది అంతే కరెక్ట్ సో ఎవరు కరెక్ట్ అన్నది మాకు తెలియదు ఎక్కడ నేర్చుకోవాలంటే చాలా సింపుల్ అని సార్ మీరు ఎక్కడికైనా వెళ్ళి నేర్చుకుంటే బాగుంటుంది ఎక్కడన్నా మల్టీ మల్టీ మీడియా ఇన్స్టిట్యూట్ కానీ లేకపోతే డిజిటల్ మార్కెటింగ్ నేర్పించే వాళ్ళు ఇదంతా నేర్పిస్తారు కానీ అంత కూడా అవసరం లేదు నేను ఇంకా చాలా సింప్లిఫై చేస్తాను వీడియో ఎడిటింగ్ మీరు ఆన్లైన్ లో ఎలా నేర్చుకోవాలని చెప్పేసి హౌ ఐ కెన్ లెర్న్ వీడియో ఎడిటింగ్ అని చెప్పి యూట్యూబ్ లో టైప్ చేస్తారు చాలా వీడియోస్ ఉన్నాయి మీరు మీరు చూసుకుంటూ కూడా ప్రాపర్ గా మార్కెటింగ్ మిమ్మల్ని మీరు మార్కెటింగ్ చేసుకుంటూ దాంతో పాటు మీరు వీడియో ఎడిటింగ్ హ్యాపీగా నేర్చుకోవచ్చు ఓన్లీ టు ఇన్వెస్ట్ ఎనీవేర్ నా సజెషన్ అయితే నేను కూడా ఒక సెల్ఫ్ థాట్ వీడియో ఎడిటర్ని అండ్ డిజైనర్ ని సో హ్యాపీగా మీరు వీడియో ఎడిటింగ్ ఓన్ గా నేర్చుకోవచ్చు అండ్ కొన్ని ప్రాజెక్ట్స్ చేస్తుంటే వస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్విమ్మింగ్ నేర్చుకోవాలంటే కనుక ఒక బుక్ చదివితే స్విమ్మింగ్ డైరెక్ట్ గా వెళ్ళి స్విమ్ చేస్తేనే మనం స్విమ్మింగ్ నేర్చుకోవాలి అట్లా వీడియో ఎడిటింగ్ కూడా ఫస్ట్ కొన్ని వీడియోస్ మీరు ఫ్రీగా చేయండి కావాలంటే ఒక ఎవరైనా రీచ్ అవుట్ అయ్యి మీ వీడియో గా ఉందండి ఒకవేళ లేకపోతే కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేయొచ్చు నేను వీడియోస్ చేసి పెడతానని చెప్పి ఫ్రీగా కొంతమందికి పెట్టండి కావాలంటే వాళ్ళ దగ్గర నుంచి టెస్ట్మోనియల్ తీసుకోండి అట్లా చేస్తూ మీ పోర్ట్ఫోలియో బిల్డ్ చేసుకుంటూ యూ కెన్ క్రియేట్ వెరీ గుడ్ వీడియోస్ అండ్ యూ కెన్ ఎడిట్ దోస్ వీడియోస్ అండ్ యూ కెన్ మేక్ మనీ అనమాట పాటు ఇంకో రెండవది కూడా చెప్పాను మీకు వీడియో ఎడిటింగ్తో పాటు గ్రాఫిక్ డిజైనింగ్ సో ప్రతి వీడియో కూడా మీకు ఒక తమ్నేల్ ఉంటుంది మీరు చూస్తారు కదా ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ తమ్నైల్స్ ఉంటాయి సో ప్రతి తమ్నేల్ క్రియేట్ చేయడానికి కూడా మనం డిజైనర్స్ అవసరం సో వాళ్ళు వాళ్ళు ఎవరు చేసుకోలేరు ఎవరైతే క్రియేటర్స్ ఉంటారో లేకపోతే వీళ్ళందరూ వీడియోస్ ఎవరైతే క్రియేట్ చేస్తున్నారో సో దా అదొకటే కాదు డిజైనింగ్ చేయడం ద్వారా తమ్ చేయొచ్చు లోగోస్ చేయచ్చు ప్రజెంటేషన్స్ చేయొచ్చు సో ఇటువంటి చాలా వర్క్స్ చేస్తూ వి కెన్ మేక్ మనీ ఆన్లైన్ అండ్ నాట్ జస్ట్ టు స్టూడెంట్స్ నాట్ జస్ట్ టు వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఎవరైనా సరే సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం కాకుండా ఇది హౌస్ వైఫ్స్ కూడా చాలా పనికొస్తుంది సో హౌస్ వైఫ్స్ కూడా ఇంట్లో కొంత టైం ఉంటుంది రీజన్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ మెటర్నిటీ వాళ్ళను కానీ కొంచెం బ్రేక్ వస్తుంది కదా కెరియర్ బ్రేక్ కి అటువంటి వాళ్ళకు కూడా ఇటువంటి కెరియర్ చాలా బాగా హెల్ప్ అవుతుంది ఎంత సంపాదించొచ్చు సార్ దీని ద్వారా మనం ఒకటి ఇంతకుముందు చెప్పినట్టుగా మనం ఒక ఇనిషియల్ గా ట్వీ థర్టీ స్టార్ట్ చేసినా సరే ఒక లక్ష రూపాయల వరకు కూడా ఈజీగా వెళ్ళొచ్చు సో ఇంటి దగ్గర కూర్చొని వితౌట్ ఎనీ ఆఫీస్ వితౌట్ ఎనీ టీమ్ మెంబర్స్ మనం ఒక ఫ్రీలాన్సింగ్ చేసుకుంటూ లక్ష రూపాయలు గనుక మంచి కెరియర్ లాగా నేను కన్సిడర్ చేస్తాను చూసారు కదా సతీష్ గారు వీడియో ఎడిటింగ్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇంకెందుకు ఆలస్యం మీరు కూడా యూట్యూబ్ లో వీడియో ఎడిటింగ్ గురించి నేర్చుకోండి డబ్బులు సంపాదించండి